హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నావు అనుష అని అంటారా? ఏం లేదండి, ఈరోజు మా నాన్న వచ్చాడనమాట మా ఇంటికి. ఎందుకు వచ్చాడా అంటే, సో చాలా రోజుల తర్వాత నేను అడిగాను అనమాట. ఏ ఏం అడిగినానంటే, చాలా రోజుల తర్వాత ఎయిట్ మంత్స్ బ్యాక్ కమ్మలు చేయించాడు. ఆ తర్వాత ఎయిట్ మంత్స్ గ్యాప్ ఇచ్చి, నాన్న నాకు ఒకటి ఉంగరం కావాలి నాన్న, లైఫ్ లాంగ్ నేను ఇట్లా చేతికి పెట్టుకోవడానికి ఎప్పటికీ గుర్తుండిపోయేలా ఒకటి ఉంగరం చేపిస్తావా అంటే చేయించినాడు అనమాట. చాలా అంటే చాలా బాగుంది, టైట్గా సూపర్గా ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఇంకా నాకు ఆనందం తట్టుకోలేక నేను కాళ్ళ మీద పడి నమస్కరించుకున్నాను. కానీ వద్దంటున్నాడు చూడండి పాపం మా నాన్న చాలా మంచోడు, ఇలాంటి చేపించేనా మంచోడు అనుష అని అంటారా? అంటారులేండి కామెంట్లో, నాకు తెలుసు. సో దీని కాస్ట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ కే పడింది అనమాట. ఈ వచ్చేసి నాలుగు నాలుగు గ్రాముల పది పాయింట్లు అన్నాడు. పది పాయింట్లు కూడా చెప్పాలంటే చెప్పాలి, గోల్డ్ కదా, పది పాయింట్లు కూడా డబ్బులు తీసుకుంటారు వాళ్ళు, తీసుకున్నప్పుడు చెప్పాలి. సో చూడండి, ఇదే అనమాట రింగ్, పింక్ కలర్ది, చాలా అంటే చాలా బాగుంది. ఎలా ఉందో చెప్పండి.
కాల్తంటది అది వేయిపో.
సర్లే నాయనా, నాయనా ఒకటడితే చెప్పు నాయనా.
ఏంది కాలిపోయి వస్తుంది
పద్దనా కాదు నాయనా, ఇటు చూడు నాయనా, చూడు చూడు నో చూడు.
అబ్బా ఫ్యాన్ అయిపట ఈ బేవర్తంతనే కానీ
పొద్దనా అన్నం పప్పు ఎటుండింది?
బాగుండిందిలే.
చేసింది నేనే.
నువ్వేనా? సూపర్లే.
బాగుంది.
ముసలిదానికి చేత కాదులేమ్మా, నీవు నీకైతే బ్రహ్మాండం చేత అవుతుంది.
వీళ్ళకి చెప్పు, మా పిల్ల బాగా చేస్తుందని చెప్పు వీళ్ళకు చెప్పు.
హలో, నా బిడ్డ బ్రహ్మాండంగా అన్నం కూరకు బాగా చేస్తుంది, మీరు అందరూ వచ్చి చేయించుకొని పోండి అమ్మా.
చేయించుకోమని. సరే. హలో అండి, ఈరోజు అయితే నన్ను చూడడానికి మా నాయన వచ్చినాడు. నాయన హాయ్ చెప్పు నాయన,
హాయ్
చెప్పు బాగున్నారా అని అడుగు.
హాయ్, బాగుండారా?
ఇప్పుడు నీకు హెల్త్ బాగుందే?
హెల్త్ ఏదో ఒక రకంగా బాగానే ఉంది, బాగుంది.
అందరూ నువ్వు ఆడన్నా కూడా నన్ను అడుగుతారు, ఆ రోజు నీకు పానం బాగాలేదని నేను వచ్చిందే చూడు నీకు, నేను ఆడ నువ్వు ఆడన్నా కూడా మీ నాయన బాగుందా పానం బాగుందని చాలా మంది అడుగుతారు.
అవులే అవులే,
అందరికీ thanks అండి అని చెప్పు.
అందరికీ thanks మా, బాగుంది మా నాకు.
సో నేను ఎప్పుడో హాలిడేస్ సమ్మర్ హాలిడేస్కి పోయినాను. సో మళ్ళీ పిల్లలందరూ జరుగుతుందని వచ్చినాడు అనమాట మా నాయన ఈరోజు. సో ఈరోజు అంతే ఇంకా, బాయ్ నాయనా. ఆ తలకాయ కూర చూద్దురా నాయనా ఒకసారి, నీ పుణ్యం ఉంటుంది.
నాకేం తెలుస్తుంది
ఊరికి పట్టుకొని చూద్దురా నాయనా. ఇప్పుడు నువ్వు అది కుక్కర్ మూత తీసాని భయపడాకు, నీళ్ళు చల్లారినాక సిక్కపడుతుంది అదంతా పులుసు, సరేనా? పట్టుకొని చూడు, అది నువ్వు ముక్కు ఉడికింది లేదు చూడు, ఆ పులుసు కథ నేను చూసుకుంటా.
కాదమ్మా, అదా అదా తట్టలో ఉడికింది, ఇంకా పులుసు అయిపోవాలి.
ఉడికిందా? ఉడికింది.
గోరంత ఉడికినా పర్వాలే, ఉడికింది.
సరే సర్లే.
అంతనైనా ఉప్పు వేయి,
నువ్వు ఉప్పు తక్కువ అని నేను తిన్
ఇంకొకరో వెయ్యే, ఇంకొకరో వెయ్యి
వేయాలనా?
రవ్వ, ఇంకొకరు దాంట్లో సగం ఒక్కరు తగ్గించి వెయ్యి వెయ్యి.
అలా బాగుంటుందా?
కడుక్కో తాత.
సరే అయితే పులుసు తగ్గించాలి నేను.
పులుసు తగ్గాల.
మా నాయనతో వంటలు అంత ఈజీ కాదు, చంపి పడేస్తాడు బాగా.
మేము ఐస్ క్రీమ్ తింటున్నా.
ఏ నీళ్ళేవిడా
ఏంది అది కొలాయి లేదాడా? బటు అట కడుక్కోవాల్సిందే అట.
కుళాయి బిగించుకోవాలమ్మా.
బిగించుకుంటాంలే.
చాలే.
అది కొలాయి అయినట్టు తిప్పుతున్నావా దాన్ని? కొలాయి లేదాడా? సరేలే, పులుసు తగ్గించాలి.
తాత మేడం ఏసీలో పడుకుంది.
ఒక రవ్వ తేడా అయినా కూడా చంపేస్తాడు. ఇంకా ఒక్క రవ్వ తేడా అయినా కూడా చంపేస్తాడు, కురాకు బాగాలేదు బూ బాగాలేదని. మళ్ళీ మా అమ్మ కంప్లైంట్ ఇస్తాడు ఇంటికి పోయి. ఎందుకు
ఉడికిందిలేమ్మా, బాగానే ఉడికింది. పులుసు ఉండకూడదు అంత
అంత ఉండదులేనైనా, అంత ఉండదులే పులుసు.
తగ్గాల. సంగట్లేకే గురు, మరి సంగట్లేకైతే అంత ఎందుకు మా పులుసు?
సంగట్లోకేలే. ఇందా
బాయ్ చెప్పు తాత.
బాయ్
బాయ్ కాదు, చూడు తాత ఇట్ట బాయ్ ఫ్రెండ్స్ అను, బాయ్ ఫ్రెండ్స్ అను.
చెప్పినా బాయ్ బాయ్ ఫ్రెండ్స్. నువ్వు చెప్పుదురాబా మరి. ఆ బ్యాగ్ ఏది మా?
ఆ బ్యాగా
అద్దాపో.
తాత అది మాకు ఇచ్చి తీసుకోపో.
లేదు, ఇవన్నీ ఈ బ్యాగులన్నీ మీ అమ్మ మా ఆడ తెచ్చినట్టు.
ఇది పట్టుకున్నానా? ఈ బ్యాగ్లో పెడతాది.
దాంట్లో ఇంకా నాలుగైదు పెట్టేసి
చక్కగా ఎత్తు.
పోయొచ్చామా? భద్రం నాయన.
పోయి సిటీ ఊరికి
పోయిరా తాత.
చెప్పు చెప్పు లడ్డు. వద్దు,
యాడికి
thank you తాత.
నీళ్ళు వస్తుంది.
నీకోటి
వానికే ఈపో.
ఇదనైనా చాలా ఇంకా వేయాలనా?
వద్దు
చాలనా?
వద్దు, ఇంకా
వద్దులేండి అయినా.
ఇదో అద్దె ఇక్కడ అద్దె అద్దె.
దూరం పో చిన్ని, దూరం పో చిన్ని.
వద్దులే.
అది ఒకటి చాలే.
ఏయ్
ఇది ఇది ఇచ్చేసేయి, ఇచ్చేసేయి, అది ఇప్పించుకో. అంతలే.
బాయ్ తాత.
బాయ్ నాన్న. జైలు పెట్టుకో, బాగా పెట్టుకో.
ఏనాయనా మా ఇంట్లో తేరిపారా చూస్తున్నావే, బాగుంది.
బాగుందమ్మా. అక్కడ పోయి మామూలు చాలు.
అప్పుడు కాఫీలో చక్కెర తాగింటే నువ్వు సరిపోయిండేది కదా.
నిన్నంతా తాత సంగటితోనే గడిపినాడు కదా.
పనుకుంది పనైనాడా?
ఉండలేమ్మా, ఏం కాదులే, ఏం కాదు.
అమ్మా ఇలా చెప్పు, మళ్ళీ ఏమైంది అక్క అంట అంటారు.
అది షుగర్ కొంచెం ఏంటన్నా డౌన్ డౌన్ అయింటది డౌన్ అయిందంట, అందుకే చక్కెర తింటున్నాడు.
డౌన్ అయింది.
పాలలో కొంచెం చక్కెర వేసిన తాగింటే సరిపోయింది నువ్వు, కానీ అప్పుడు మళ్ళీ వద్దని వట్టి పాలు తాగినాడు. అంతే, ఇంకేం చేయలేము.
పోతుంది నేను అది చెడ్డి
బేది
ఏం ఇంకా బేరే మరి బేరీ.
ఏం నువ్వు పెడితే ముందు నేను పెట్టాలి మధ్యలో. ఆడు
వస్తా ఉంది. ఆడికి దేవతలు అంటుంది. రేపు పెద్దమ్మ వస్తుంది, మనం బజారు పోయి ఆటోలో
నీ దానిలో అయిపోయినాయి ఆడికి. నువ్వేంటి ఆ రాయి తీసేసి వేరేది పెట్టు,
బస్సు బస్సు
ఏడాయి
ఆ రాయి తీసేయి
ఎక్కించిపోతావు నేను నువ్వు పోతారు నేను ఊరికి.
ఇదే మూడు రాళ్ళు ఇక్కడ రాళ్ళు
మీ నాయన వచ్చాడు ఆడికి
ఇదో ఐదు.
వేరేది పెట్టు, అది అది తీసేసి
పోతాడు.
ఎరాల పక్కన వేయి.
పెట్టావా ఆయన?
ఉండు, పెడతా పెడతా, తొందర నాకు.
చిన్నాయన వచ్చాడు, వచ్చి నిన్ను ఎక్కించుకొని బండిలో పోతాడు.
నాయనా
సరేనా?
ఫస్ట్ టైం గెలిచిన మా నాయన దగ్గర నేను.